సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening 28 March.
Mega power star Ram Charan గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. చిరుత సినిమాతో హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. వరుసగా సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్స్ తన ఖాతాలో వేసుకుంటూ సౌత్ టు నార్త్ వరకు యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. త్రిబుల్ ఆర్ మూవీతో గ్లోబల్ స్టార్గా మారి ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. తండ్రికి తగ్గ తనయుడిలా సినీ ఇండస్ట్రీలో తన సత్తా చాటుతూ కోట్లాది మంది అభిమానుల గుండెలలో స్థానం సంపాదించుకున్నారు చరణ్. రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా ఈ స్పెషల్ స్టోరీ మీకోసం. Let's have a look. Megastar Chiranjeevi అంటే తెలుగు పరిశ్రమలో శిఖరం. కోట్లాది మంది అభిమానులు, లెక్కలేనన్ని విజయాలు, తెలుగు సినీ పరిశ్రమని 3 దశాబ్దాలు ఏలిన హీరో. అలాంటి నటుడి కొడుకు హీరోగా వస్తున్నాడంటే ఏ రేంజ్లో అంచనాలు ఉంటాయి? ఇక మెగా వారసుడిగా సినీ ఎంట్రీ కోసం ఎంతగానో ఎదురు చూసిన ఫ్యాన్స్ ఆయన మొదటి సినిమాకు ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. అందులోనూ మాస్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ చేతుల మీదుగా లాంచ్ అవుతుండడంతో చరణ్ మొదటి సినిమా చిరుతపై మెగా ఫ్యాన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అందరి అంచనాలకు తగ్గట్టుగానే చరణ్ నిలబెట్టారు. మెగాస్టార్కి తగ్గట్టు ఓ మంచి మాస్ కమర్షియల్ సినిమాతో వచ్చి ఫైట్స్, డ్యాన్సులతో కుమ్మేశాడు మెగా పవర్ స్టార్. ఇక రామ్ చరణ్ రెండవ సినిమా మగధీరాతో దుమ్ము దులిపేశాడు. ఫ్యాన్స్ అంచనాలకు తగ్గట్టుగానే తన టాలెంట్ నిరూపించుకున్నాడు. ఈ సినిమాతో చరణ్ ఇండస్ట్రీ రికార్డులు బద్దలు కొట్టేశాడు. ఈ సినిమాలో మెగాస్టార్ గెస్ట్ అపీరియన్స్ ఇవ్వడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అయ్యారు. మెగాస్టార్ Chiranjeevi తనయుడిగా సినీ రంగ ప్రవేశం చేసి ఇప్పుడు గ్లోబల్ స్టార్గా క్రేజ్ సొంతం చేసుకున్నాడు హీరో రామ్ చరణ్. వైవిధ్యభరిత కథలను ఎంచుకుంటూ విలక్షణ నటనతో ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులను మెస్మరైజ్ చేశాడు. మెగా వారసుడిగా తెరంగేట్రం చేసిన అద్భుతమైన నటనతో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ముందు స్టార్ కిడ్ అని విమర్శలు వచ్చినా రంగస్థలం సినిమాతో విమర్శించిన చోటే ప్రశంసలు అందుకున్నాడు. నటనతో సినీ ప్రముఖులు అభిమానులతో భేష్ అనిపించుకున్నాడు. చిరుత సినిమాతో హీరోగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టిన చరణ్ ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి మెగా పవర్ స్టార్ అనిపించుకున్నారు. సినీ ప్రయాణంలో ఓవైపు వారసత్వం అన్న విమర్శలు, మరోవైపు పరాజయాలు ఎదురైనా ఏమాత్రం వెనకడుగు వేయకుండా కసిగా నటించి తానేంటో నిరూపించుకొని ఆస్కార్ వేదికపై అడుగుపెట్టి గ్లోబల్ స్టార్ అయ్యాడు.
ఇక RRR మూవీతో ప్రభంజనం సృష్టించాడు చరణ్. ఈ మూవీ వరల్డ్ వైడ్గా ఓ రేంజ్లో దూసుకుపోయింది. ఈ మూవీతో చరణ్ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. ఈ మూవీతో ప్రపంచవ్యాప్తంగా ఆయనకు కోట్లాది మంది అభిమానుల హృదయాలలో స్థానం సంపాదించుకున్నారు. అయితే ఈ మూవీలో అల్లూరి సీతారామరాజు పాత్రని స్ఫూర్తిగా తీసుకొని అలాంటి పాత్రలో ఓ పక్క నటనతో మరో పక్క తన బాడీతో అదరగొట్టేశాడు చరణ్. RRR సినిమాలో ప్రతి సీన్లోనూ ప్రేక్షకులను మెప్పించాడు. ఇక క్లైమాక్స్లో ఒక సీన్లో అందరికీ రాముడు గుర్తొచ్చేలా చేశాడు చరణ్. RRR సినిమాతో నార్త్ ఇండియాలో కూడా ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. RRR సినిమాతో ఆస్కార్ స్టేజ్ వరకు వెళ్ళాడు. బాలీవుడ్, హాలీవుడ్లో కూడా ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఎన్టీఆర్తో కలిసి నాటు నాటు అంటూ ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేశాడు చరణ్. అయితే చరణ్ నటుడిగానే కాకుండా నిర్మాతగా కూడా సినిమాలు నిర్మిస్తున్నాడు. కొణిదెల ప్రొడక్షన్ కంపెనీతో పాటు తన ఫ్రెండ్స్తో కలిసి మెగా వర్సెస్ సెల్యులాయిడ్ నిర్మాణ సంస్థలని స్థాపించి సినిమాలను నిర్మిస్తున్నాడు. ప్రస్తుతం రామ్ చరణ్ చేతిలో 3 సినిమాలు ఉన్నాయి. శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్, బుచ్చిబాబు దర్శకత్వంలో RC16, Sukumar దర్శకత్వంలో RC17 ఉన్నాయి. ఈ 3 సినిమాలపై చరణ్ ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, మరెన్నో విమర్శలు అన్నిటినీ దాటుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ తానేంటో నిరూపించుకున్నాడు రామ్ చరణ్. ఇండస్ట్రీలో తన సత్తా చాటుతూ కోట్లాది మంది అభిమానుల హృదయాలలో స్థానం సంపాదించుకొని తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. హీరోగా ప్రయాణం సాగిస్తూ మెగా పవర్ స్టార్ నుండి గ్లోబల్ స్టార్ వరకు ఎదిగాడు. ఈరోజు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు సినీ ప్రముఖుల నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. సోషల్ మీడియాలో చరణ్ అరుదైన ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తూ బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. ఇక రామ్ చరణ్ పుట్టినరోజుని ఆయన అభిమానులు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అన్నదానాలు, రక్తదానాలు, పలు సేవా కార్యక్రమాలు, కేక్ కటింగ్ సెలబ్రేషన్స్తో హంగామా చేస్తున్నారు. చరణ్ మరిన్ని విజయాలు అందుకోవాలని కోరుకుంటూ Suman Tv తరపున మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.